Hi friends, welcome to R L D Handlooms. ఇప్పుడు మీకు చూపించబోయే శారీస్ ఆల్రెడీ ఇదివరకు నేను వీడియో పెట్టానండి. మనకు చాలా మంచి రెస్పాండ్ వచ్చింది ఆ శారీస్కి. రీస్టాక్ తెప్పించాను. చాలా వరకు మళ్ళీ మనకి రీఆర్డర్స్ వచ్చినాయి. చాలామంది ఆర్డర్ తెప్పించండి తెప్పించండి కావాలి అంటున్నారు. అందుకని నేను మళ్ళీ తెప్పించడం జరిగింది. చాలా మంచి కలర్స్ వచ్చినాయి. మైసూర్ జార్జెట్ శారీస్ సెపరేట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి. మీకు ప్రతి శారీ కూడా వివరంగా చూపిస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మనకి ఇప్పుడు కాస్ట్ కూడా అండి, ఇది వరకు మీద కాస్ట్ కూడా మనకు బాగా తగ్గించి వచ్చింది. ఇంకొన్ని శారీ చూపిస్తాను చూడండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మైసూర్ జార్జెట్ శారీ అండి, సూపర్ క్వాలిటీ, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మనకు ఆల్రెడీ ఇదివరకు వీడియోలో పెట్టాను. మళ్ళీ మనకి చాలా రెస్పాన్స్ రావడం వల్ల ఇంకా కావాలని చాలామంది కస్టమర్స్ నాకు ఆర్డర్ పెట్టడం అని చెప్పడం వల్ల నేను మళ్ళీ ఆర్డర్ పెట్టి తెప్పించాను. అందుకే మీకు ప్రతి శారీ కూడా చూపిస్తున్నాను. సెపరేట్ బ్లౌజే వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చి మనకు ఇప్పుడు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి, all over India free shipping. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ప్రతి శారీ చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ ఒకటి, తర్వాత మంచి లవెండర్ కలర్కి రెడ్ బ్లౌజ్, మంచి లవెండర్ కలర్ రెడ్ బ్లౌజ్, తర్వాత బ్లాక్కి రెడ్ బ్లౌజ్, శారీ బ్లాక్ అండి, రెడ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి క్రీమ్ కలర్, ఆఫ్ వైట్ అంటాం కదా, క్రీమ్కి ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్. లైట్ చిలకాకు పచ్చికి రెడ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మళ్ళీ మంచి ఫ్యాషన్ కలర్ అవుతుందండి ఇది, లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లోకి నేవీ కలర్ బ్లూ బ్లౌజ్ వచ్చిందండి, లెమన్ ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చి మంచి రెడ్ కలర్ వచ్చింది చూడండి, సూపర్ ఉంది కలర్. మంచి మిరపండు రెడ్ అంటాం కదా, మంచి రెడ్ కలర్కి ఎల్లో కలర్ బ్లౌజ్. దానికి ఆపోజిట్లో మనకి ఎల్లో కలర్కి రెడ్ బ్లౌజ్. ఇది ఎల్లో కలర్ అండి, రెడ్ బ్లౌజ్. ఇది డార్క్ టస్సర్ కలర్ అంటాం కదా, టస్సర్కి అంటే డార్క్ బిస్కెట్ అంటాం, టస్సర్ అంటాం. టస్సర్ కలర్కి రెడ్ బ్లౌజ్ వచ్చింది. ఇది మనకి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ అంటాం కదా, పిస్తా గ్రీన్కి రెడ్ బ్లౌజ్. ఇప్పుడు ఇది కూడా బాగా అడుగుతున్నారండి, మంచి ఆరెంజ్, మంచి ఆరెంజ్ కలర్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. దయచేసి ఫోన్ చేయొద్దండి, కేవలం వాట్సాప్ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. దీని కాస్ట్ కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలేనండి, all over India free shipping. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.